సో మల్లన్న గారి తల్లి కూడా ఉన్నారు. అమ్మ, ఏం చెప్తారు? గతంలో మల్లన్న ప్రతిపక్ష హోదాలో ఉన్నప్పుడు దాడులు జరిగినాయి. ఇప్పుడు అధికార పార్టీలో ఉన్నాడు, ఎమ్మెల్సీగా ఉన్నాడు, మళ్ళీ అవే దాడులు జరుగుతూ ఉన్నాయి. చూసిరా ఆఫీస్ మొత్తం చూసిరా?
ఆ! చూసిన.
కొద్దిగా ఇట్లే ఉండు, కెమెరా దిక్కు. ఏమనిపిస్తుంది మళ్ళీ ఆఫీస్ చూస్తూ ఉంటే?
ఇగ మళ్ళా వాళ్ళకు ఇమిడించుకోలేకపోతారు.
ఆ. ఉమ్.
ఇమిడించుకోలేకపోతారు.
ఉమ్.
ఇప్పుడు మల్లన్న బీసీ వాదం ఎత్తుకున్నాడు. కష్టం, నష్టం అన్నిటికి భరించుకుంటా తిరుగుతున్నాడు.
ఉమ్. ఉమ్.
నాలుగు మాటల చీపురు కట్టల కాడికెళ్ళి ఎత్తుకపోయి ఆఫీస్ అంతా ధ్వంసం చేసిర్రు.
అవును. ఉమ్.
ఇప్పుడు ఈ పదవి వచ్చినాక ఇది కాదేమో అని అనుకుంటే, అయ్యో బీసీ ఎత్తుకుంటుండు, బీసీ వాళ్ళంతా ఒకటవుతారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
కానీ మల్లన్న పోతే బీసీలు రారు.
ఉమ్. ఉమ్.
బీసీలంతా మళ్ళీ ఎవరు మాట్లాడలేరు.
ఉమ్.
మల్లన్ననే మాట్లాడతాడు.
ఉమ్.
మల్లన్ననే కథం చేయాలని కవితమ్మ, ఆ కవితమ్మ ప్లాన్ అట్లేసింది.
ఉమ్. ఆ. ఉమ్.
కానీ ఆ భగవంతుడు ఉన్నాడు.
ఉమ్.
నువ్వెవ్వరేం చేసినా కాదు, నా కొడుకు చేసేది చేస్తూనే ఉంటాడు, పోయేది పోతూనే ఉంటుంది ముందుకు పోతా.
ఉమ్. ఉమ్. కానీ వాళ్ళు ఏమంటారు, మల్లన్న ఏమన్నా చేసుకుని కానీ కవితను తిడుతుండు, అందుకే వచ్చినామంటారు.
కవితని ఏం తిడతలేడు, కవితని ఏం తిడతలేడు, వాళ్ళే తిట్టిండ్రు.
ఆ. ఉమ్. ఉమ్.
అది తిడతారా?
ఉమ్.
మంచం అని అన్నాడు కానీ కంచం పొత్తా ఇయ్యం పొత్తా అని ఇట్లా మాట్లాడుకుంటాం.
ఉమ్. ఉమ్.
అదే అదైనా అదే, ఇదైనా అదే, అదే మాట ఇది, ఇంకా వేరే మాట ఏం కాదు.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే
ఇప్పుడు అంతకుముందుకు మల్లన్న బీజేపీలో ఉన్నప్పుడు దాడులు జరిగినాయి, ఇండిపెండెంట్గా పార్టీతో సంబంధం లేనప్పుడు దాడులు జరిగినాయి. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నాడు, మళ్ళీ ఇట్నే దాడులు జరుగుతూ ఉన్నాయి కదా మరి.
ఇక వాళ్ళకు ఇమిడించుకోలేకపోతురు బిడ్డ.
ఆ.
ఈయన ఎన్ని అన్నా కానీ ఈయన ముందే పోతుండు కానీ వెనకకు అంతలేడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇంత గుండె ధైర్యం ఉన్నది ఆయనకు.
ఉమ్.
బీసీలంతా ఒక్కటవుతారు, మళ్ళా బీసీలంతా ఒక్కటవుతారు, బీసీ రాజ్యం వస్తుంది, మనమేం చేద్దాం, మనం ఏడవనుకుందాం అన్నట్టు వాళ్ళ ఆలోచన ఉంది.
ఉమ్. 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 ఉమ్.
కానీ బీసీ రాజ్యం తప్పకుండా అవుతుంది.
ఇప్పుడు కలిసిరా మల్లన్న కలిసిరా?
కలిసిన ఇంకా నేనేం చెప్పలే, ఇక్కడ మాట్లాడిండు యువతలకే వచ్చేసినాం.
ఏమంటున్నామా, ఏం చెప్తుండు మీతోటి?
కానీ ఇప్పుడు బీసీలందరూ ఒక్కటైతే మన తన తెలివి ఉండాలి బిడ్డ.
ఆ. ఉమ్.
ఇప్పుడు వాడు పైసలు ఇచ్చి బుదిగిచ్చి అదిగిచ్చి చేస్తే ఓటేస్తారని అనుకుంటారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
వాని తన డబ్బు తీసుకోవాలి.
ఉమ్.
మనం ఓటు ఎక్కడ వేసుకోవాలి, మన దిక్కు మనం వేసుకోవాలి.
ఉమ్.
అప్పుడు వాడు ఆయనకి ఎఫెక్ట్ పడుతుంది వాళ్ళకు.
ఉమ్. ఉమ్.
అరే మనం ఇంత చేసినా కానీ ఇన్ని పైసలు ఇచ్చినా కానీ మన కోటు వాళ్ళలేదు, బీసీలకే పడ్డదని అప్పుడు తట్టు తాకుతుంది.
ఉమ్. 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 ఉమ్.
అంతవరకు దాకా దాకా మారుతారు.
మీకు అనిపిస్తుందా బీసీలు మారుతట్టు మీకు అనిపిస్తుందా? ఇప్పుడు మల్లన్న చెప్పినట్టే కాంగ్రెస్ పార్టీకి ప్రజలు అవకాశం ఇచ్చారు కదా, ఎన్నిసార్లు మల్లన్న మాట ప్రజలు వినాలంటే ఏం చెప్తారు?
ఏం చెప్తారు? వినాలే, వినాలే అమ్మా, అందరు వినాలే.
ఆ. ఉమ్. ఉమ్. ఉమ్.
మీరు ఇప్పుడు ఎందుకంటే మనం ఎంత వెనుకబడ్డాము, మన తను ఏముంది, అన్నీ వాళ్ళు ఎమ్మెల్యేలు, ఎంపీలు, ముఖ్యమంత్రులు, కోట్ల కొద్ది ఆస్తి, ఎకరాల కొద్ది భూమి, అవన్నీ వాళ్ళు మనదే కదా గుంజుకొని పెట్టుకుంది.
ఉమ్. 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 ఉమ్.
మనం అలా బానిసనా?
ఉమ్.
బానిసనా?
ఉమ్.
బానిస పనులు ఎప్పుడు చేయొద్దు.
ఉమ్.
ఎప్పుడే కానీ మంచి పనులు చేసిపోవాలి.
ఉమ్. ఉమ్.
పుట్టింది బత్తల, పోయేది 5 ముళ్ళ బట్ట, 5 అడుగుల జాగా, అది తీసుకొనే పోతాం.
ఉమ్. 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 ఉమ్.
నువ్వు కోట్లు సంపాదించుకొని మనం ఎత్తుకొని పోం, జాగ తీసుకుపోం, భూమి తీసుకుపోం.
ఉమ్. ఉమ్.
మనం పోయినాడు మన పిల్లలు కూడా రారు.
కానీ వాళ్ళు మల్లన్న లేకుండా చేయాలనే ప్లాన్ చేస్తున్నట్టు కనిపిస్తుంది. అంతమంది వచ్చినారంటే మల్లన్న లేకుండా.
అదే మల్లన్నని తీసేస్తే ఇక బీసీ ఉండదు, ఎవరు మాట్లాడరు, ఎవరు గొంతెత్తరు అని వాళ్ళ ప్లానింగు.
ఆ. ఆ. ఉమ్. ఉమ్. ఉమ్.
కానీ నా కొడుకు నేను కన్నా అని రాతగనలే, వాడు సాధిస్తూనే ఉండాలి.
ఉమ్. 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 ఏం చెప్తారు మల్లన్నకు మీరు? కొట్లాడమంటారా ఇట్నే?
కొట్లాడుతూనే ఉండాలి, కొట్లాడుతూనే ఉండాలి, కొట్లాడుతూనే వస్తుంది.
ఆ. ఉమ్.
కొట్లాడడం వస్తుందా?
ఉమ్. ఇప్పుడు ఎట్లా మొత్తం వలగొట్టారు కదా, గ్లాసులు అన్నీ వలగొట్టారు.
నువ్వు పలిపోని, అది పలగొట్టాలన్నారు, పలిపోని.
ఉమ్. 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 ఉమ్.
ఇక మన అదృష్టం ఉంటే మళ్ళీ వస్తాయి.
ఇప్పుడు కవిత అనుచరులు వచ్చి దాడి చేసిరా, పోయి మళ్ళీ ఆడ పోలీస్ స్టేషన్లో కూర్చుందంట.
నాకు కూర్చుంటుంది.
ఆ.
నేను ఒక ఇంట్లో పెట్టొద్దు ఆ మాట, కానీ ఇంట్లో పెట్టొద్దు ఆ మాట, నాకు మంచి మాట వస్తుంది.
ఆ. ఉమ్. ఉమ్. తిట్టొద్దు తిట్టొద్దు. ఆ.
తిట్టొద్దనే నేను ఇంట్లో పెట్టొద్దు అంటున్నా.
ఆ.
ఇక మొగని కొట్టి మోరకెక్కిందంటే ఈడ కొట్టే మొగని కొట్టి పండబెట్టే ఆడ ఎక్కే అన్నట్టు ఉంటుంది దాని సామెత.
ఆ. ఉమ్. ఆ.
కానీ మల్లన్ననే ఆమె తాని పోయి ఆమె ఆఫీసుకు పోయి కవితమ్మని తిట్టి బయట గుంజి కవితమ్మని తిట్టి వస్తే అప్పుడు ఆమె పోయి పోలీస్ స్టేషన్ పెట్టింది.
ఉమ్. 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 ఆ.
ఏమన్నా ఉండాలి బుద్ధి?
ఉమ్.
నువ్వు వందలాది మంది తోలి నువ్వు అద్దాలు పలగొట్టి మల్లన్న మీద దౌర్జన్యం చేసి సంపుతానే వచ్చి
ఉమ్. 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 ఉమ్.
నువ్వు మళ్ళీ ఎక్కుతావు.
ఇప్పుడు అంతకుముందు కూడా మల్లన్న పైన దాడి చేసిర్రు, వాళ్ళే రిటర్న్ కేసు పెట్టి మళ్ళీ మల్లన్న పోయి జైలు జీవితం గడిపిండు. ఇప్పుడు ఏమైనా పోలీసు వాళ్ళు చర్యలు తీసుకుంటారని మీరు అనుకుంటారా?
అది తీసుకోవాలి కదా, మళ్ళా నువ్వు పదవి మీద ఉండు, తీసుకోవాలి.
ఉమ్. ఉమ్. ఉమ్.
అట్టెట్ట తీసుకో.
ఉమ్.
నువ్వు ఎప్పుడే కానీ మంద బలం చూసుకోవద్దు, ఓకేనా?
ఉమ్. ఉమ్.
నీ బలం నువ్వు చూసుకోవాలి.
ఉమ్.
మంద ఏం చేస్తుంది?
ఉమ్.
కొడితే అటు పోతుంది, కొడితే ఇటు వస్తుంది.
ఉమ్. ఉమ్.
కానీ నీ బలము ఎప్పటికి ఉంటుంది.
ఉమ్. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీని కూడా మల్లన్న తిడుతుండు, మంచి కొట్టింది అని కాంగ్రెస్ పార్టీ కూడా అనుకుంటారు కదా, అధికారంలో వాళ్ళే ఉన్నారు కాబట్టి.
ఏది అట్లా అంటే న్యాయం చేయకపోతే ఎవ్వరైనా అంటు బిడ్డ, నేనంట.
ఉమ్.
ఇప్పుడు న్యాయంగా పోవాలి, నువ్వు అన్యాయం ఎందుకు?
ఉమ్. ఉమ్.
నువ్వు మాట ఇచ్చినావంటే మాట తప్పొద్దు.
ఉమ్.
ఏదైనా ఎవరైనా. ఇప్పుడు నేను మాట ఇచ్చినానుకో, బిడ్డ బుక్కెట్ తిందిరా అని అంటా.
ఉమ్. ఉమ్.
ఏ నేను సటు పోతే ఏ పోతే పోతే అని నేను అనుకోను.
ఉమ్.
అట్లా అనుకోవద్దు.
ఉమ్.
ఉన్న కాడికి బుక్కెట్ తింది లేదు అయిపో బిడ్డ అని అనాలి.
ఉమ్. ఉమ్.
నువ్వు ఒక్కదాని, ఇప్పుడు నేను ఒక్కదాన్ని తింటేనే కడుపు నిండదు బిడ్డ.
ఉమ్. ఉమ్.
అందరం తింటేనే, నేను తినకున్నా అందరు తింటేనే నా కడుపు నింటున్నా.
ఉమ్. ఇప్పుడు మల్లన్న కొత్త పార్టీ పెట్టమని చెప్తుర్రా మీరు?
పెట్టాలి,
పెట్టాల్సిందేనా? ఆ.
బీసీల పార్టీ పెట్టాలి, బీసీలందరూ ఒక్కటి కావాలి, మనది మనమే చూసుకోవాలి.
ఉమ్. ఉమ్. ఉమ్.
అప్పుడు చూడు ఎట్లయితుందో, చాలా బాగా అవుతుంది నాన్న.
ఉమ్. సరే. ఉమ్.
బీసీలు అంతా ఒక్కటైతే మంచిగా మనది మనం వేసుకోవచ్చు, మనది మనం చేసుకోవచ్చు, ఎవరు పవసరు వాళ్ళు తినవచ్చు.
ఉమ్. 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 ఉమ్.
మరి అదే బుచ్చాని వాళ్ళ దగ్గరికి ఎందుకు పోవాలి?
ఉమ్. ఓకే.
అది తప్పు.